వచ్చే ఏడాది ఛాంపియన్స్ ట్రోఫీకి పాకిస్తాన్ ఆతిథ్యం ఇస్తోంది. ఈ మెగా టోర్నీకి అన్ని జట్లు ఓకే చెప్పినా భారత్ మాత్రం పాక్ వెళ్లేది లేదని తేల్చి చెప్పేసింది. మొన్నటి వరకు బెదిరింపు ధోరణి అనుసరించిన పాక్ క్రికెట్ బోర్డు ఇప్పుడు నిర్ణయాన్ని ఐసీసీకి వదిలేసింది. దీంతో హైబ్రిడ్ మోడల్లో టోర్నీ నిర్వహించబోతున్నాడు. దీని ప్రకారం భారత్ మ్యాచ్లు తటస్థ వేదికలో ఏర్పాటు చేస్తారు. ఇదిలా ఉంటే భారత్ను ఎట్టి పరిస్థితుల్లోనూ తమ దేశానికి వచ్చి ఆడేలా ఒప్పించేందుకు పాక్ మాజీ క్రికెటర్లు ప్రయత్నిస్తున్నారు. దీనికోసం కొందరు పాక్ మాజీలు భారత క్రికెటర్లపై ప్రశంసలు కురిపిస్తున్నారు. మరికొందరు మన స్టార్ క్రికెటర్లను ప్రాధేయపడుతున్నారు. తాజాగా పాక్ మాజీ కెప్టెన్ యూనిస్ ఖాన్ కోహ్లీకి స్పెషల్ రిక్వెస్ట్ చేశాడు. Kohli తప్పకుండా పాకిస్తాన్కు వచ్చి ఇక్కడ ఆడాలని కోరాడు. Kohli వస్తే అతడి ఆట చూడాలని పాక్లో చాలా మంది అభిమానులతో పాటు తాను కోరుకుంటున్నట్లు చెప్పాడు. Kohli కెరీర్లో ఇంతవరకు పాకిస్తాన్లో ఆడలేదని, ఈసారి ఛాంపియన్స్ ట్రోఫీ గొప్ప అవకాశమని చెప్పాడు. ఇక భద్రతా పరంగా భారత జట్టుకు ఎటువంటి ఇబ్బందులు ఉండవన్నాడు. పాకిస్తాన్లో ప్రజలు భారత జట్టుకు ఘన స్వాగతం పలుకుతారని చెప్పుకొచ్చాడు. అయితే పాక్ ఎంత బ్రతిమాలినా భారత్ మాత్రం అక్కడికి వెళ్లే అవకాశం లేదని తేలిపోయింది.